హాయ్ అండి, welcome back to our channel Sri Renuka collections. First time కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అవుతుంది మీ ముందుకు వస్తుందండి. ప్లీజ్ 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 మీ వాల్యుబుల్ లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. వాళ్ళు మీరు అవసరం లేకపోయినా మెటీరియల్ వాళ్ళకి అవసరం అవుతాయి. సో ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Shipping charges A P Telangana sixty rupees, other state ఏమో ఎయిటీ రూపీస్ అండి. ఈరోజు కొన్ని కొన్ని ఐటమ్స్తో మేము ముందుకు వచ్చానండి. రా మెటీరియల్తో కొంచెం మీకు యూస్ఫుల్ అవుతాయి మీ ఓన్గా ప్రిపేర్ చేసుకోవడానికి. సో వన్ బై వన్ చెప్ చెప్తాను నేను. స్క్రీన్ షాట్ తీసి నా WhatsApp నెంబర్ సెండ్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతనే పేమెంట్ చేయండి. ఓకే అండి. ఫస్ట్ జంప్ రింగ్స్ అండి. మనకి ఏమన్నా బీడ్స్ మనకు అటాచ్ చేసుకోవడానికి, ఏమైనా బీడ్స్ మనకి గుట్టపూసలు యూజ్ చేసుకోవడానికి మనకి యూస్ అవుతాయి జంప్ రింగ్. ఇది ఫైవ్ ఎంఎం ఉంటుందండి. Five mm five mm size ఉంటుంది. ఇది టెన్ గ్రామ్స్ ఉంటుంది. హండ్రెడ్ అయితే హండ్రెడ్ మ్యాక్సిమం హండ్రెడ్ అబోనే ఉంటాయి కానీ తక్కువైతే ఉండవు. ఇది ప్యాకెట్ వైజ్ ఉంటుంది. ఓన్లీ వన్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఫైవ్ ఎంఎం ప్యాకెట్ ఏమో ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. Each packet fifty rupees. Okay, ఇందులోనే క్యాప్స్ అండి. మనకి బీడ్స్ ఏమన్నా మొనాలిసా బీడ్స్ కానీ బీడ్స్కి మనకి ఎడ్జెస్కి క్యాప్స్ యూజ్ చేస్తారు కదా, ఆ క్యాప్స్ అండి, ఫ్లవర్ క్యాప్స్. సో ఇది కూడా ఫైవ్ ఎంఎం ఒకటే అవైలబుల్ ఉంది. సో దీని కాస్ట్ వచ్చి forty five rupees. Packets ten grams easy ఉంటుందండి. హండ్రెడ్ ఎబో అంటే హండ్రెడ్ చాలా ఉంటాయి. ఈచ్ ప్యాకెట్లో చాలా క్యాప్స్ ఉంటాయి. Forty five rupees. గుట్ట పూసలు అండి. గుట్ట పూసలు టూ టైప్స్ ఉన్నాయి. రౌండ్ ఉన్నాయి, ప్లస్ రైస్ పర్ల్స్ ఉన్నాయి. టూ షే టూ షేప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా హండ్రెడ్ అబవ్ ఉంటాయి, మ్యాక్సిమం హండ్రెడ్ అబవ్నే ఉంటాయి. దీని ప్యాకెట్ వైజ్ ఉంటుంది. Packet sixty five rupees. Any packet sixty five rupees. మనం రెడీమేడ్గా మనకి గుట్టపూసలే రెడీమేడ్గా దొరుకుతాయి. సో మనకి ప్యాకెట్ వైజ్ ఉంటుంది. ఈ రైస్ పర్ల్స్, ఇది round. So packet sixty five rupees. Next నాను పట్టి అండి.
నాను పట్టి. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్లో అయితే ఉంటుంది నాను పట్టి. ఇప్పుడు మనకి ఒక లాకెట్ వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇక్కడ థ్రెడ్స్ కానీ లేకపోతే మనకి బ్యాక్ చైన్స్ కానీ అటాచ్ చేసుకోవాలి. ఏదైతే హోల్ ఉంటుంది నాను పట్టి. సో ఒక లాకెట్ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే, దీని కాస్ట్ వచ్చి వన్ థర్టీ రూపీస్. ప్రైస్ ట్యాగ్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఓకే, మనకి బ్యాక్ బ్యాక్ ఎక్స్టెన్షన్ చైన్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి పట్టీ వైజ్ ఉంటుంది. ఎక్స్టెన్షన్ చైన్ అయితే మనకు ఒక చిన్న లాకెట్ వేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే మనకి ఏదన్నా బీడ్స్ కానీ ఏమన్నా అటాచ్ చేసుకుని మేకింగ్ చేసుకొని మనం కొంచెం ఎక్స్టెన్షన్ చైన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా బ్యాక్ సైడ్ ఇటు చైన్ అయితే ఉంటుంది, ఇక్కడ పట్టీ లాగా ఉంటుంది. సో మనకి హోల్స్ అయితే ఇస్తారు. దీని కాస్ట్ వచ్చి సిక్స్టీ రూపీస్. ఓకే, మనకి రెడీమేడ్ బ్లా బ్లాక్ బీడ్స్ అండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ మనకి ఇట్లా ఉంటుంది. మేక్ చేసిన ఇక్కడ హుక్ ఉంటుంది, హైస్ హుక్స్ ఉంటుంది. మనకి ఇక్కడ కింద మనకి మనకి టూ రింగ్స్ అయితే ఉంటాయి. మనకి ఏదైనా చిన్న లాకెట్ కానీ ఏదైనా మేకింగ్ చేసుకున్న బీడ్స్ కానీ కట్టుదిక్ బీడ్స్ కానీ అటాచ్ చేసుకుని టూ హోల్స్ అయితే ఉంటాయి. ఒక సింగిల్ లైన్ సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది, చూడొచ్చు. మనకి కట్టుదిగ అవసరం లేదు అనుకుంటే ఒక చిన్న లాకెట్ అటాచ్ చేసుకొని చూసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఇట్లా జస్ట్ ఒక చిన్న లాకెట్ అటాచ్ చేసుకుని చాలు. ఇది కాస్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. Single line single line twenty five rupees. Double line కూడా అవైలబుల్ ఉంది. మనకి సింగిల్ లైన్ కావాలంటే సింగిల్ లైన్, లేదు డబల్ లైన్ అంటే డబల్ లైన్.
సో డబల్ లైన్ మనకి డబల్ లైన్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. మనకి ఇట్లా డబల్ లైన్ కూడా ఇది ఇది కూడా సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. కింద మనకి కింద మనకు టూ రింగ్స్ ఉంటాయి. సో దీని cost forty rupees double line. ఇందులోనే మనకి క్రిస్టల్ ఉంది, క్రిస్టల్ బ్లాక్ బీడ్స్. ఇది సిక్స్టీన్ లైన్స్ ఉంటుంది, సిక్స్టీన్ ఇంచెస్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, క్రిస్టల్ ఉంటుంది. సో దీనికి దీనికి తేడా అంటే మనకి అది స్మా నార్మల్ బీడ్స్, ఇది క్రిస్టల్ బీడ్స్, బ్లాక్ బీడ్స్. ఇది కొంచెం షైనింగ్ ఉంటాయి, కటింగ్ ఉంటాయి, షైనింగ్ ఉంటుంది. ఇది సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఇది ఇది కొంచెం సెవెంటీ రూపీస్ ఉంటుంది. సింగిల్ లైన్ సెవెంటీ రూపీస్ ఉంటుంది. సో లక్ష్మీ కాసులు అండి, చాలా ట్రెండ్ అయిపోయింది కదా లక్ష్మీ కాసులు. లక్ష్మీ కాసులు ఇట్లా మనకి మ్యాట్ ఫిష్లో అయితే ఉంటుంది. పైన రూబీ పింక్ స్టోన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది. మనకి మేకింగ్ చేసుకున్న పైన అయితే హోల్ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు మధ్యలో ఉంటారు. కాసులు చాలా ట్రెండ్ అయిపోయిందండి ఇది. బ్లాక్ బీడ్స్ కానీ కట్టు తీయకని చాలా ఫేమస్ అయిపోయింది. సో ఇది గ్రీన్ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, pink and green two colours, forty five rupees each. Okay, మనకి స్టోన్స్ అండి, C Z stones ball, only white available ఉన్నాయి. ఇది టెన్ ఎంఎం బాల్స్ అండి. వైట్ స్టోన్ మేకింగ్ చేసుకున్న హోల్ అయితే ఇచ్చారు. White stone C Z stone ball అండి ఇది. Fifty rupees each, eight mm ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్. మనకి మీనాకారి బాల్స్ ఉన్నాయండి.
ఇట్లా మనకి పింక్ కలర్ ఉంటుంది, పైన అయితే మనకి మీకా మీనాకారి పెయింటింగ్ అయితే ఉంటుంది. ఓకే, మేకింగ్ చేసుకున్న హోల్ అయితే ఉంటుంది. ఇది pink colour. Two colours available ఉన్నాయండి ఈ మోడల్లో. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, pink and green. Cost twenty five rupees. ఇది ట్వెల్వ్ ఎంఎం ఉంటుందండి. వన్ వేస్ వన్ బీట్ వేసుకొని మేకింగ్ చేసుకొని బ్లాక్ బీట్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. Twenty five rupees. ఇందులోనే మీనా కడీలోనే మనకి మెటల్ టైప్ ఉంటుంది. ఈ పింక్ ఉంది, కానీ ఇది మనకి పెయింట్ కాదండి, ఇది మెటల్ అటాచ్ చేసింది. ఓకే, ఇది కూడా ట్వెల్వ్ ఎంఎం ఉంటుంది. ఇది పెయింట్ అయితే కాదండి, మనకి మెటల్ లాగా అటాచ్ చేసి మన క్యాప్స్ లాగా యూజ్ చే యూజ్ చేయరు. ఇది కూడా twenty five rupees. Only pink available ఉంది, ట్వంటీ ఫైవ్ రూపీస్. బీడ్స్ అండి మనకి నక్షి బీడ్స్. ఇవైతే చాలా బాగున్నాయండి, వెయిట్ ఉన్నాయి, ప్లస్ షైనింగ్ అయితే చాలా ఉన్నాయి. ఇట్లా ఓవల్ షేప్ ఉంటుంది మనకి మేకింగ్ చేసుకోవడానికి. వెయిట్ అయితే ఉందండి, వెయిట్ ఉంది మనకి సెవెన్ ఎంఎం అట్లా ఉంటుంది. ఓకే, దీని కాస్ట్ సిక్స్ రూపీస్ అండి, ఈచ్ సిక్స్ రూపీస్. కర్బూజా బీడ్స్ అండి, లైట్ వెయిట్ కర్బూజా బీడ్స్. స్ట్రింగ్ అయితే త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుంది. సో ఈచ్ వన్ అయితే త్రీ రూపీస్ ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తాను. So each three rupees. ఇట్లా లైన్స్ ఉంటాయి కర్బూజా బీడ్స్.
తులిప్ బీడ్స్ అండి, టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, పింక్ అండ్ రెడ్. ఇవి ఎయిట్ ఎంఎం ఉంటుంది tulip beads, each ten rupees. Okay, micro gold ఫినిష్లో మనకి ప్లెయిన్ బౌల్స్ అండి, ప్లెయిన్ ఫోర్ ఎంఎం ఉంటుంది, నైంటీ రూపీస్. పలక సరులు, పలక గుండ్లు మనం చూసాము. ఇప్పుడు పలక మువ్వలతో వచ్చినాయి. మనకి ఇక్కడ స్మాల్ సైజ్ ఉంది, సో ఫైవ్ ఎంఎం ఫోర్ ఎంఎం ఉంటుంది. సో హోల్ అయితే హోల్ అయితే ఉంది ఇట్లా గజ్జల్లా వచ్చి హోల్ అయితే ఉంది. పలక పలక మువ్వలండి. ఇది ఈచ్ ట్వంటీ రూపీస్. నట్స్ అండి, ఇవి టూ స్ట్రింగ్స్ కలిపి ఒక స్ట్రింగ్ ఉంది. ఇది వన్ స్ట్రింగ్ అయితే ఎంత వస్తుంది, టూ స్ట్రింగ్స్ కలిపి ఒక స్ట్రింగ్ ఉంది. Nuts two mm one mm బీడ్స్కి మధ్యలో వేసుకుంటారు. బ్లాక్ బీడ్స్ కానీ క్రిస్టల్ కానీ వాటికి యూస్ అవుతాయి ఇవి. సో స్ట్రింగ్ అయితే ఇవి టూ స్ట్రింగ్స్ ఉన్నాయండి. వన్ స్ట్రింగ్ అయితే ఇంత వస్తుంది, వన్ స్ట్రింగ్ అయితే ఇంత వస్తుంది, Eighty rupees string. Lock beads అండి ఇవి, మన ఇండివిజువల్ వైర్కి మనకి యూస్ అవుతుంది లాకెట్ లాక్ చేసుకోవడానికి లాక్ బీడ్స్. ఇది ప్యాకెట్ వైజ్ ఉంటుంది, ప్యాకెట్ ఫార్టీ రూపీస్ ఉంటుంది.
Next small lockets. ఇవి మ్యాట్ ఫినిష్ వెళ్తుంటుంది మనకి. సెవెన్ స్టోన్ లాకెట్స్, ఇది ఫ్లవర్ లాకెట్స్. మేకింగ్ చేయడానికి ఫోల్ అయితే ఇచ్చారు. గ్రీన్ అవైలబుల్గా ఉంది. Okay, fifty rupees each. Nylon threads అండి, మనకి బ్లాక్ అండ్ వైట్ అవైలబుల్ ఉంది. ఇవి బ్లా వైట్ అయితే చిన్న రోల్స్ అయితే ఇచ్చారు, చిన్న రోల్ అయితే ఉంది. ఇది మనం బీడ్స్ మేకింగ్ చేసుకుని యూస్ అవుతుంది. నైలాన్ థ్రెడ్ టెన్ రూపీస్ అండి ఇది. సో ఇందులో బ్లాక్ ఉంది. సో ఇది పెద్ద బండలండి, బ్లాక్ అయితే పెద్ద బండలు ఉంది, చిన్న స్మా వైట్ అయితే చిన్నవి ఉన్నాయి, బ్లాక్ ఉంది. ఇది black forty rupees. Nylon threads. Needles కూడా ఉన్నాయండి, నేను తీసుకురాలేదు ప్రజెంట్ అయితే నాకు లేవు. ప్రీవియస్ వీడియో అయితే చూడండి ఒకసారి. Forty rupees. Next వచ్చేసి ఇన్విజిబుల్ చే వైర్ అండి. ఇది మనకి లాక్ బీడ్స్ స్మాల్ స్మాల్ లాకెట్స్కి యూస్ అవుతాయి. చాలా ట్రెండ్ అయిపోయింది కానీ ఇన్విజిబుల్ చైన్స్. ఇది రోల్ వచ్చి మనకి సెవెంటీ రూపీస్ ఉంటుంది. సో మీకు ఏదైనా ఐటమ్స్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ ఏదైనా ఐటమ్ నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ అయితే చేయండి. మీ వాల్యుబుల్ లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్ చేసుకుంటాను ప్లీజ్ అండి. ఓకే అండి, thank you అండి, thank you so much.